దక్షయజ్ఞం తర్వాత సతీదేవి అగ్నిలో లీనమవుతుంది. తర్వాత ఆమె హిమాలయ పర్వతాలలో హిమవంతుడు మేనకాదేవి దంపతులకు పార్వతీదేవిగా జన్మిస్తుంది. చిన్ననాటి నుంచే ఆమెకు శివుడిపై అపారమైన భక్తి ఉంటుంది. శివుని కోసం ఘోర తపస్సు చేస్తుంది. శివుడు వైరాగ్యంతో కైలాసంలో ధ్యానంలో లీనమయ్యుంటాడు. పార్వతీదేవి తన శరీరాన్ని కూడా లెక్కచేయకుండా చివరికి శ్వాస మాత్రమే తీసుకుంటూ కఠినమైన తపస్సు చేస్తుంది. ఆమె భక్తికి దేవతలే ఆశ్చర్యపోతారు. శివుడొక బ్రాహ్మణుడి వేషంలో వచ్చి, శివుడు దరిద్రుడు, భస్మధారి, వివాహానికి తగడు అని పార్వతిని పరీక్షిస్తాడు. కాని పార్వతీదేవి ఎంతో ధైర్యంగా, ఆయనే నా భర్త, ఇంకెవ్వరూ నాకు అవసరం లేదు అని చెబుతుంది. ఆమె నిశ్చల భక్తికి శివుడు సంతృప్తి చెందుతాడు. వివాహానికి అంగీకారం తెలియజేసి శివుడు తన నిజ స్వరూపాన్ని చూపించి పార్వతీదేవిని భార్యగా స్వీకరించేందుకు అంగీకరిస్తాడు. దేవతలందరూ ఆనందిస్తారు. కైలాసంలో మహాకల్యాణం. కైలాస పర్వతంలో బ్రహ్మ, విష్ణు, నారదుడు, దేవతలు, ఋషులు అందరూ హాజరై దివ్యమైన శివపార్వతీ కళ్యాణం జరుగుతుంది. విశేషం ఏమిటంటే శివుడు వరుడిగా సాధారణ వేషంలో, పార్వతీదేవి మాత్రం అత్యంత వైభవంగా అలంకరించబడుతుంది. ఈ కళ్యాణం యొక్క అర్థం: ఈ వివాహం ఒక గొప్ప సందేశమిస్తుంది. శివుడు = వైరాగ్యం, పార్వతీ = గృహస్థ జీవితం. ఈ రెండింటి సమన్వయమే జీవిత సమతుల్యత. భక్తి విశ్వాసం. శివపార్వతీ కళ్యాణ కథను చదివితే, వింటే, శ్రద్ధతో స్మరించుకుంటే వివాహ అడ్డంకులు తొలగి దాంపత్య సుఖం కలుగుతుంది అని నమ్మకం.